హెలో హాయ్ అండి, నమస్తే. మనం ఈ వీడియోలో భాను సప్తమి పూజా విధానం గురించి తెలుసుకుందాం. పూజకు ముందు చేయవలసినవి. ఒకటి, బ్రహ్మ ముహూర్తంలో ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు ఆరు మధ్య లేవాలి. రెండు, తలపై గోరుచిక్కుడు ఆకుతో బియ్యం, కర్పూరం, నిమ్మకాయ పెట్టుకుని స్నానం చేయాలి. దీనిని అభ్యంగ స్నానం అంటారు. ఇది పాపాలు తొలగిస్తుందంటారు. మూడు, స్నానం చేసిన తర్వాత శుద్ధమైన వస్త్రాలు ధరించాలి. పూజా సామాగ్రి. పూజకు కావలసినవి: సూర్యుడి ఫోటో లేదా విగ్రహం, పసుపు, కుంకుమ, పూలు, తామర, గులాబీ మంచివి, దీపం, నువ్వుల నూనెతో, నైవేద్యం, పాయసం, పంచామృతం, పానకం, కర్పూరం, ధూపం, తాంబూలం, పంచపాత్రం, ఆచమనీయం, ఏడు నూనె దీపాలు, సప్త దీపాలు. పూజ క్రమంగా. ఒకటి, సంకల్పం చేయాలి. తమ పేరు, గోత్రం, తిథి, నక్షత్రం చెప్పి ఇలా చెప్పాలి. భగవంతుని అనుగ్రహంతో మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథినాడు సూర్యదేవుని అనుగ్రహం కోసం భాను సప్తమి వ్రతాన్ని చేయబోతున్నాను. రెండు, ఆచమనము, శరీరశుద్ధి. తలపైన గుండ్రంగా నీళ్లు వేసుకుంటూ మూడుసార్లు ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. మూడు, సూర్యునికి ఆవాహన, ఆహ్వానం. సూర్యుని పటానికి పుష్పం వేయాలి. ఓం సూర్యాయ నమః ఆవాహయామి. నాలుగు, పాద్యం, అరయం, ఆచమనీయం. వాటర్ కలిసిన పత్రాలు సమర్పించాలి. ఐదు, పుష్పాలతో నామావళి పగనము. సూర్యునికి నూట ఎనిమిది నామాలతో పుష్పాలు వేసేలా. ఓం ఆదిత్యాయ నమః, ఓం భానవే నమః, ఓం సవిత్రే నమః, ఇలా నూట ఎనిమిది నామాలు. ఆరు, ఆదిత్య హృదయం పయించాలి. అయితే తతో యుద్ధపరిశ్రాంతం. ఈ శ్లోకం వల్ల శత్రువులు నశిస్తారు, ధైర్యం వస్తుంది. ఏడు, నైవేద్యం సమర్పించాలి. పాయసం, పానకం, పండ్లు వీటిని ముందుగా తయారుచేసి సూర్యుని ముందు పెట్టాలి. ఎనిమిది, దీపారాధన, హారతి ఇవ్వాలి. ఏడు నువ్వుల నూనె దీపాలు వెలిగించి సూర్యుని చుట్టూ కుంకుమ చుట్టాలి. హారతి పాట. జై సూర్యదేవా, భక్తుల కష్ట వినాశక. తొమ్మిది, ప్రదక్షిణ నమస్కారం. సూర్యుని చుట్టూ ఏడుసార్లు క్లోక్వైజ్ ప్రదక్షిణ చేయాలి. తరువాత సాష్టాంగ నమస్కారం పెట్టాలి. అంతల్లో చేయవలసినవి: కుటుంబ సభ్యులందరికీ తీర్థం, ప్రసాదం ఇవ్వాలి. సాయంత్రం సూర్యాస్తమయం చూసి మౌనంగా సూర్యునికి ధన్యవాదాలు చెప్పాలి. పూజ తరువాత నిషేధాలు: మాంసాహారం, ఉల్లి, అల్లం వాడరాదు. రాత్రి భోజనం తినకూడదు. అశుభ విషయాలు మాట్లాడరాదు. పూజను భక్తితో, శ్రద్ధతో చేయాలి. అందరూ తప్పకుండా ఆచరించి మీ సమస్యల నుండి బయటపడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.